మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
iBomma Bappam TV వెబ్సైట్ల నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్ కావడంతో తెలుగు సినిమా ప్రముఖులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Megastar Chiranjeevi, AP deputy CM Pawan Kalyan, Nagarjuna, SS Rajamouli తదితర వారందరూ కూడా ఇమ్మడి రవి అరెస్టు పైన స్పందించారు. పైరసీ కింగ్ పిన్ కు చాకచక్యంగా పట్టుకున్నటువంటి హైదరాబాద్ పోలీసుల పైన ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ క్రమంలో టాలీవుడ్ ప్రముఖ నిర్మాత సి కళ్యాణ్ ఇమ్మడి రవి పైన సంచలన వ్యాఖ్యలు చేశారు. సినిమాలను పైరసీ చేసిన అతనిని ఎన్కౌంటర్ చేయాలని సంచలన కామెంట్ చేశారు. ఈ మేరకు మంగళవారం ఫిలిం ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సి కళ్యాణ్ మాట్లాడారు. ఒక సినిమా అనేది వందలాది మంది కష్టం, అలాంటి కష్టాన్ని దోచుకుంటున్న వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలి. కడుపు మంటతో బాధతో ఇలా మాట్లాడుతున్నాను. ఒకవేళ అదే జరిగితే ఇలాంటి పనులు చేయాలంటే మరొకరు భయపడతారంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. నేను తెలుగు ఫిలిం ఛాంబర్ సెక్రటరీగా ఉన్న సమయంలో యాంటీ వీడియో పైరసీ సెల్ ఏర్పాటయ్యింది. పైరసీని అరికట్టడం సాధ్యమేనా అని అప్పుడు చాలామంది నన్ను అడిగారు. మన సినిమా ఇండస్ట్రీని మనం కాపాడుకోవాలన్న బాధ్యతతో దాన్ని ప్రారంభించాం. కొందరు రిటైర్ పోలీస్ అధికారులు అందులో భాగమయ్యారు. ఇప్పుడు ఐబొమ్మ వాళ్లను పట్టుకోవడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంతో కృషి చేసింది. ఇక తెలంగాణ ప్రభుత్వానికి, పోలీస్ డిపార్ట్మెంట్కి టాలీవుడ్ తరపున ధన్యవాదాలు తెలిపారు. పైరసీ అరికట్టడంతో ప్రభుత్వంతో కలిసి ముందుకు వెళ్తామన్నారు. ఎంతగానో శ్రమించి రవిని పట్టుకున్న పోలీసు అధికారులను ఫిలిం ఛాంబర్ తరపున త్వరలో సత్కరిస్తామని కూడా సి కళ్యాణ్ చెప్పుకువచ్చారు. దీంతో ప్రస్తుతం ఇమ్మడి రవి అరెస్టు పట్ల టాలీవుడ్ ప్రముఖుల నుంచి అందులో పనిచేసేటువంటి, టాలీవుడ్లో పనిచేసేటువంటి వారందరూ కూడా సర్వత్రా ప్రశంసలు కురిపిస్తున్నారు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ పైన. ఎందుకంటే ఛాలెంజింగ్ విసిరి మరీ అతను పట్టుకోండి అంటూ కూడా పోలీసులకే ఛాలెంజ్ చేసినటువంటి కరడు గట్టినటువంటి టెక్నాలజీ ఉపయోగించిన రవిని చాకచక్యంగా పోలీసులు పట్టుకోవడం, ఆ యొక్క పోలీసుల పనితీరును ఇక్కడ ఖచ్చితంగా ప్రశంసించాలంటూ కూడా వీరందరూ కూడా అభినందనలు వ్యక్తం చేస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో కొంతకాలంగా చాలా సంవత్సరాలుగా ఎన్నో కోట్ల మేరకు నష్టం కలిగిస్తున్నటువంటి ఈ వ్యక్తి, ఎంతోమంది కష్టాన్ని దోచుకుంటున్నటువంటి ఈ వ్యక్తికి సరైనటువంటి శిక్ష విధించాలంటూ కూడా చాలామంది ఇప్పుడు అరెస్టు తర్వాత వ్యాఖ్యానిస్తున్న సందర్భంలోనే సి కళ్యాణ్ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో అది కూడా విందాం.
ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చేసేటటువంటి ఇస్తుండేటటువంటి క్వాలిటీకి పాత రోజులు ఇంత క్వాలిటీ ఉండేవి కాదు. ఇప్పుడు మరీ హెచ్డి క్వాలిటీలు అన్నీ తీసుకొని రిలీజ్ చేస్తే ఆటోమేటిక్గా ఇంట్లో కూర్చొని హ్యాపీగా పకోడీ తింటా, పిల్లలతో సరదాగా ఫ్యామిలీతో మాట్లాడుకుంటా సినిమా చూడటం అలవాటైపోయింది. దానివల్ల ఎంత నష్టపోతున్నామో మనందరికీ తెలుసు. మీ అందరి సహకారం కూడా ఉంటే దీన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లేదానికి కుదురుద్ది. ఇలాంటి దుర్మార్గుల్ని శిక్ష పడేదాకా లేకపోతే ఇది అరెస్టులు కాదండి, ఎన్కౌంటర్లు చేయాలి. వాళ్ళు చేయకపోయినా సినిమా వాళ్ళన్నా చేయాలి కనీసం.
ఎందుకంటే అంటే అంత బాధ వాడికి సంబంధం లేకుండా ఒక సినిమా ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి వందల మంది కష్టపడి వాళ్ళ బ్లడ్ని తాగుతుండే లాంటి వాడు బ్లడ్ చూడటం చాలా అవసరం. డెఫినెట్గా కమింగ్ డేస్లో ఒక్కడికి కానీ అలా జరిగితే నెక్స్ట్ వాడు డెఫినెట్గా ఓహో మనల్ని కూడా ఉంచనీరేమో, అయిపోతారేమో అనే ఫీలింగ్తో భయం వస్తుంది.